ఉగ్ర నిరవ్రతాం అధమో రోదస్యోహో. ఉగ్రరాజా, ఆచారరహితులు ప్రతిజ్ఞాభంగకారులు అయిన శత్రువులను భూమి ఆకాశాల నుండి భ్రష్టము చేయుము. చూడండి, ఇక్కడ భూమి ఆకాశాల నుండి భ్రష్టం చేయుము అని ఇక్కడ పరమాత్మకు ఉగ్రరాజా, ఉగ్రస్వరూపుడు అన్నమాట. ఎక్కడ ఉగ్రస్వరూపుడు? ఎవడైతే ఆచారరహితుడై ఉంటాడో, అంటే ఆచారం వేదంలో చెప్పబడినటువంటి ఆచారములను పాటించని వాడు, ఆచారాలు చేయనివాడు, ఆచార రహితుడు. అంటే ఏంటి ఆచారాలు? వేదంలో పరమాత్ముడు రోజు యజ్ఞం చేయమని చెప్పాడు, అలాగే బ్రహ్మముహూర్తంలో లేవమంటాడు. ఇటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవడైతే పాటించడో, ఆచార రహితుడో అటువంటి వాడు. అలాగే ప్రతిజ్ఞా భంగకారులు, ప్రతిజ్ఞ చేసి దాన్ని భంగం చేసేటటువంటి వారు, ఇటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని, అటువంటి శత్రువులను చూడండి, ఇక్కడ వీళ్ళు శత్రువులు, వీళ్ళు సమాజానికి ప్రతిజ్ఞ చేసి దాన్ని నెరవేర్చినటువంటి వారు, అలాగే ఆచార రహితులు, వీరందరూ కూడా సమాజములో శత్రువులు అన్నమాట, దుష్టులు. ఇటువంటి వారిని భూమి ఆకాశాల నుండి భ్రష్టము చేయము, వాళ్ళని ఎక్కడే కానీ ఉంచకూడదు, మొత్తం వాళ్ళనందరినీ నష్టం చేయమని పరమాత్మ నష్టం చేస్తానని కూడా ఈ మంత్రం ద్వారా సమాజానికి, అందరికీ, మానవులకు హితోపదేశం చేస్తున్నాడు. ఓం.